హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే, శుభోదయం, గుడ్ మార్నింగ్. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా ఉదయాన్నే మంచి స్నానం చేసి రెడీ అయ్యి బజార్కు వెళ్ళి కొన్ని పూజకు సంబంధించిన సామాన్లు తీసుకొచ్చేది ఉన్నది. ఇప్పుడు పోతున్నాము. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మా ఇంటి నుండి భీమారం గవర్నమెంట్ స్కూల్ దగ్గర నుంచి భీమారం మెయిన్ రోడ్ దగ్గరికి వెళ్తున్నాను. ఇలా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కి అంతా కూడా బ్యాంక్ కాలనీ కిందికి వస్తుంది, లెఫ్ట్ సైడ్ అంతా కూడా ఎస్సీ కాలనీ. ఇలా స్ట్రైట్గా వెళ్తే ఎదురుగా రెడ్డి కిరాణం ఉంటుంది. ఇటు లెఫ్ట్ తీసుకోవాలి. ఇటు తీసుకొని వెళ్ళంగానే రైట్ సైడ్కి మనకు క్రీస్తు జ్యోతి అని క్రిస్టియన్ సంబంధించిన ఒక స్కూల్ ఒకటి, ఈ స్కూల్ బిల్డింగ్ అది. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ఇక్కడ భీమారంలో అతిపెద్ద చర్చ్ మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. మొన్ననే వార్షికోత్సవం సభలు కూడా జరిగాయి. ఇక్కడ మనము సర్కిల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్తే భీమారం విలేజ్కి వెళ్తే స్ట్రైట్గా చింతగట్టు మా భీమారం బోటరా ఇక్కడికి వెళ్తుంది రింగ్ రోడ్ కాడికి. ఇప్పుడు రైట్ సైడ్ తీసుకొని మనము భీమారం మెయిన్ రోడ్ ఇందిరాగాంధీ బొమ్మ స్టాచ్యూ ఉంటాయి కదా, అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ మనము కూరగాయల షాప్కు వెళ్తున్నాము. ఫస్ట్ ఇదే ఆ కూరగాయల షాపు. మనకు కావలసినవి ఈరోజు టమాటాలు, వంకాయ, కాకరకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, గుమ్మడికాయ, ఇవన్నీ కూడా మనం ఈ పండుగ సందర్భంగా అన్నీ కలిపి వండుకోవడానికి తీసుకెళ్తున్నాము. దీని తర్వాత వచ్చేసి ఇది కూరగాయల షాప్ ముందు మనకు కిలో మూడు వందల యాభై గ్రాముల దాకా అయింది అన్నీ కలిపి. టమాటాలు వేరు, ఇది వేరు అని చెప్పేసి అని మళ్ళీ జోకడం జరిగింది. ఎందుకంటే ధరలో తేడా ఉంటుంది కాబట్టి వేరు వేరు జోకడం జరిగింది. మనము కవర్లో వేసుకున్నాము. మనకు పైన కవర్ కనిపిస్తుంది కదా, అది గుమ్మడికాయ. తర్వాత మనము మెయిన్ రోడ్కి వెళ్తున్నాము. ఇక్కడ రమేష్ చికెన్ సెంటర్ అని ఉంటుంది, ఇది ఫేమస్. ఎదురుగా భీమా బార్ అండ్ రెస్టారెంట్. తర్వాత మనము ఇక్కడ దుర్గామాత అమ్మవారి గుడి కాడికి ఒకసారి వెళ్ళి మనము మొక్కుకుందాము ఈ పండుగ పూట సందర్భంగా. ఇది అమ్మవారి దుర్గా అమ్మవారి గుడి, దుర్గామాత గుడి అంటారు. మనకు భీమారం మెయిన్ రోడ్లోనే ఉంటుంది. తర్వాత మనము బంతిపూలు నిన్న తీసుకోలేదు, ఈరోజు బంతిపూలు తీసుకుందామని వెళ్ళాను. ఇక్కడ మా క్లాస్మేట్ మిత్రుడు వాళ్ళ అమ్మనే ఇక్కడ పూలు అమ్మడం జరుగుతుంది. ఎక్కడికో ఎందుకు, ఇక్కడ చాలా బాగున్నాయి కదా పూలు అని చెప్పేసి అని ఇక్కడే అదొక కిలా ఇదొక కిలా రెండు రకాల పూలు కేజీ కేజీ ఇవ్వమని చెప్పాను. కేజీకి వచ్చేసి ధర వంద రూపాయలు అది ఉన్నది. కానీ నాకు మాత్రము రెండు కిలోల బంతి పూలు ధర నూట యాభై రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా ఇవే కాకుండా దీపాలు, వీటితో పాటు బూడిద గుమ్మడికాయ, మనం పట్టుకునేటివి తినేటివి కూడా ఇక్కడ ఉన్నాయి. మనం ఆల్రెడీ నిన్ననే తీసేసుకున్నాము కాబట్టి ఇది మనకు అవసరం లేదు. ఇక చివరిగా బంతిపూలు మనకు ఒక సంచిలో వేస్తున్నారు రెండు కిలోలై. ఈ బంతిపూలు తీసుకున్న తర్వాత మనము ఇంటికి వెళ్దాం. ఇప్పుడు మనము సంచి పట్టుకొని ఈ దీపావళి కేదారేశ్వర స్వామి వ్రతం ఏదైతే చేసుకుంటామో దానికి ఆ పూజకు సంబంధించినవి మనము ఊరు బయట తేవలసినవి కొన్ని ఉంటాయి. దానికోసం వెళ్తున్నాము. ఇప్పుడు భీమారం సాయినగర్ కాలనీ జెండా దగ్గరికి వస్తున్నాము, వచ్చేసాము. ఇది మనకు లెఫ్ట్ సైడ్కు గౌరీ శంకర దేవాలయం. నేను మన యూట్యూబ్ ఛానల్లో చూసింటే చాలా ఇది. ఇక రైట్ సైడ్ కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి భీమారం మా గౌడ సంఘ భవనము. ఇలా ముందుకు వెళ్తే ఈ రైట్ సైడ్ ఒక కాలేజీ డిపిఎస్ స్కూల్ ఉంటుంది. ఒకప్పుడు డిపిఎస్ స్కూల్ కాడ అనేది నేను వచ్చిన కొత్తలో, భీమారం వచ్చిన కొత్తలో, ఇరవై ఏళ్ళకు వచ్చిన కొత్తలో మొత్తం ఆడ తుమ్మ చెట్లు మాత్రమే ఉండేది. అప్పుడు గజం ఐదు వందల రూపాయలు మాత్రమే అప్పుడు తీసుకునేది ఉంటే ఇప్పుడు దాదాపు ఇరవై ముప్పై వేల పైన ఉంది. ఇది మా భీమారం తాళ్ళకి వెళ్తున్నాము. ఇక్కడ మా నాన్నగారు ఉన్నప్పుడు పాక వేసుకున్నారు, గుడిసె గెస్ట్ హౌస్ లాగా చూపిస్తా ప్లేస్. ఇక్కడ మొత్తం మాయమయ్యే రైట్ సైడ్కి ఇలా మూలకు. ఇలా మనం ముందుకు వెళ్తే ఈ సీసీ రోడ్డు ఇంత ముందుకు లేకుండే ఇక్కడ కొత్త కాలనీలు ఇల్లు ఏర్పడడం జరిగింది. తాళల్లో చాలా వరకు తాళ్ళ చెట్లు పోయి ఇండ్లు అయ్యాయి. సీసీ రోడ్డు చివరి వరకు కూడా ఉంది. ఇప్పుడు మనము పచ్చటి పొలంలోకి వచ్చేసాం. మనం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మనము గొలుసు అంటే వరి నారు వరి మొలుస్తుంది కదా, గొలుసు కావాలని చెప్పేసి అని ఇక్కడికి రావడం జరిగింది. కానీ తీరా టైం మనకు ఇక్కడ చూస్తే గొలుసు అనేది మధ్యలో ఎక్కడో అక్కడక్కడ ఉంది. వీళ్ళు చాలా లేట్గా వేయడం వల్ల గొలుసు అనేది ఇక్కడ మనకు అందుబాటులో లేదు. మనం ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇంకా లోపలికి చివరికి ఇంకా మళ్ళీ ఉన్నాయి, చాలా ఉన్నాయి కాబట్టి కిందికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి చూద్దాం ఒకసారి, అక్కడైనా మనకు గొలుసు దొరుకుద్దా లేదా, లోపలికి వెళ్ళాలా అని చెప్పేసి అని. కానీ మనకి ఇక్కడే దొరికింది. చూడండి, మీకు చూపిస్తా. ఇది గొలుసు అంటే కొందరికి తెలియకపోవచ్చు, అందుకే చెప్తున్నాను. తీసుకున్నాము. ఇక మనం మళ్ళీ బయటికి వచ్చేసి ఈ దారి, ఈ బండి మనదే. ఇది దారి మట్టి పోసారు. ఇదంతా కూడా చూడండి, పొలం వెనకాల కిందనే భీమారం చెరువు ఉంటుంది. ఇప్పుడు ఇది స్టేట్ దారి. ఇటు రైట్ సైడ్ మనం కోంటుపల్లికి వెళ్ళవచ్చు. ఈ దారి వెంబడి స్ట్రేట్గా భీమారం తాళ నుంచి కోంటుపల్లికి వెళ్ళేదానికి దారి ఇది స్ట్రేట్గా. ఇంతకుముందు బురద ఉండేది, అంత మట్టి పోసారు. ఇక ఇప్పుడు మనము గునుగు పువ్వు దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే గునుగు పువ్వు కూడా ఈ కేదారేశ్వర వ్రతంలో భాగంగా గునుగు పువ్వు కూడా, తంగేడు పువ్వు, సారీ తంగేడు పువ్వు, ఈ తంగేడు పువ్వు కేదారేశ్వర వ్రతంలో భాగంగా తంగేడు పువ్వు కూడా పెట్టి అలంకరించుకోవడానికి కావాలి కాబట్టి మనము ఈ తంగేడు పువ్వును కూడా తెంపుకోవడం జరిగింది. తర్వాత మనకు కొద్దిగా ఇసుక కూడా కావాలి కాబట్టి అక్కడే కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్ దగ్గర ఈ గోదావరి ఇసుక మనకు లభించడంతో మనకు కావాల్సినంత తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు తర్వాత నెక్స్ట్ మనకు కావాల్సింది ఇది మోతుకు ఆకులు. ఈ ఆకులను తీసుకువెళ్ళి శుభ్రంగా కడుక్కొని ఇస్తారాకులు కుట్టి ఇంటిపై పూజకు సంబంధించినవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఇక మనము ఇప్పుడు భీమారం గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి వచ్చేసాము. ఆ భీమారం గవర్నమెంట్ స్కూల్ మా ఇంటి ముందే ఉంటుంది కనుక ప్రతి సంవత్సరము దాదాపుగా ఈ చెట్టు కాడికి మర్రి చెట్టు కాడికి వెళ్ళి మర్రి ఆకులు, మర్రి పండ్లు, ఈసారి లేవు, పండ్లు, ఊడలు మేము ఈ చెట్టు నుండే తీసుకెళ్తాము. మేమే కాదు, చాలామంది కూడా ఇక్కడికి వచ్చి ఈ మర్రి ఊడలు, ఆకులు తీసుకువెళ్ళడం జరుగుతుంది ప్రతి దీపావళి రోజున. మేము కూడా ఇక్కడే ఈ మండలి ఒకటి రెండు ఆకులు ఎందుకు అని చెప్పేసి అని మా మిత్రుడు ఆడ మండలు కొట్టి ఆడ కింద ఇచ్చాడు. ఆ మండల్ని మనం ఇప్పుడు ఇంటికి తీసుకొని వెళ్తున్నాము. చూడండి కింద నుంచి వేర్లు ఎలా ఉన్నాయి. ఇప్పుడు ఇది భీమారం గవర్నమెంట్ స్కూల్ యొక్క లోపల ఇక్కడ బిల్డింగ్ కొత్త కన్స్ట్రక్షన్ అవుతుంది. చెట్టు చాలా పెద్దగా ఉండి కొట్టేశారు. బిల్డింగ్ ఏదో కొట్టే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇప్పుడు ఆ స్కూల్ మొత్తం చూడండి మీరు, ఈ స్కూల్ లోపల వాతావరణం. ఇప్పుడు మనము ఇంటికి వచ్చేసాము. మొత్తం డెకరేషన్ ఇట్లా చేయడం జరిగింది. మన ఇంటికి ఇంటి ముందు పువ్వులు మధ్య మధ్యలో ఇట్లా మామిడాకి తోరణము కట్టడం జరిగింది. కట్టిన తర్వాత ఇలా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మా చిన్న కూతురే పూలను దారానికి కట్ట కూర్చోవడం జరిగింది. నేను ఇక్కడ కట్టడం మాత్రం మా నా పని. పూలు మొత్తం కూడా మా చిన్న పాపే కూర్చోవడం జరిగింది. ఓకేనా? అలాగే మీరు నా కొంత నా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకనంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూసి లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా మరింత అభివృద్ధి చెంది ఈ ఈ వీడియో మరింత కొంతమందికి చూసే అవకాశాన్ని యూట్యూబ్ ఛానల్ వారు మీ ఇంట్రెస్ట్ బట్టి ఈ వీడియో చాలా బాగుందని చెప్పేసి అని ఇతరులకు పంపించడం జరుగుతుంది. అందుకనే మీకు ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అడగడం జరుగుతుంది. నా ఛానల్ ఇప్పటివరకు మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మరి మీకు నా ప్రత్యేకమైన స్పెషల్ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. ఓకే, అందరికీ Deepavali happy happy Deepavali, Deepavali special. Thank you.